ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఈ యొక్క అష్టమ కుజ ప్రభావము చేత కొంత నిరుత్సాహపడుతూ ఉంటారు. పని భారము పెరుగుతుంది. తత్ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. అయినప్పటికీ పని భారము పెరుగుతుంది. పని భారముని మీరు చాలా ఆనందముగా తీసుకుంటారు. తోటివారు మిమ్మల్ని చూసినప్పుడు అదేంటి ఇతను ఎంత సులభంగా ఈ పని చేస్తున్నాడు, ఇది మనం బరువు అనుకుంటున్నాం కదా. కాబట్టి మీరు పని భారాన్ని తీసుకున్నప్పటికీ ఆ విషయం తెలియదు. ఆనందదాయకంగా పనిని చేస్తారు. ఎందుకంటే అభివృద్ధిని చూస్తున్నారు కాబట్టి. ఖరీదైనటువంటి వస్తువులను కొనటంలో మీ యొక్క బుద్ధిని వాడతారు. దూర ప్రయాణాలకి వెళ్ళేటువంటి సందర్భాలు కూడా సెప్టెంబర్ మాసంలో పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి. అంటే ద్వితీయార్ధములో అని అర్థం. కొంతకాలము విశ్రాంతి కోసమై విహారయాత్రకి కూడా వెళతారు. అలాగే ఏదైతే గనక మీకు ఇష్టమైనటువంటి భోజనం ఉన్నదో దానిని తరచూ తింటారు పౌర్ణమి తర్వాత. అంటే రోజు విడిచి రోజు అటువంటి మంచి ఆనందకరమైనటువంటి భోజనాన్ని స్వీకరించగలుగుతారు. శని ప్రభావము చేత శరీరములో కొంత నలగత ఉన్నప్పటికీ చాలా యాక్టివ్గా మీరు తిరగటము, చాలా యాక్టివ్గా ప్రతి విషయంలో పాల్గొనటం అనేటువంటి దానిని మనం గమనించవచ్చు. రాజకీయ రంగములో ఉన్నటువంటి వారికి ఈ పౌర్ణమి తర్వాత ఒక చిన్నపాటి ప్రమాదం ఉన్నది. అక్కడ ఏమాత్రము మీరు ఆ యొక్క ప్రమాదము జరిగే సమయంలో కానీ ప్రమాదానికి ముందు కానీ ఎవరినైనా నిందించటము, లేకపోతే స్త్రీ శాపాన్ని పొంది ఉంటే ప్రాణాపాయం కూడా ఉంటుంది. కాబట్టి రాజకీయ రంగములో ఉన్నటువంటి వ్యక్తులు తస్మాత్ ప్రయాణము చేసేటప్పుడు జాగ్రత్త అవశ్యం. పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఈ యొక్క అష్టమ కుజ ప్రభావము చేత కొంత నిరుత్సాహపడుతూ ఉంటారు. పని భారము పెరుగుతుంది. తత్ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. అయినప్పటికీ పని భారము పెరుగుతుంది. పని భారముని మీరు చాలా ఆనందముగా తీసుకుంటారు. తోటివారు మిమ్మల్ని చూసినప్పుడు అదేంటి ఇతను ఎంత సులభంగా ఈ పని చేస్తున్నాడు, ఇది మనం బరువు అనుకుంటున్నాం కదా. కాబట్టి మీరు పని భారాన్ని తీసుకున్నప్పటికీ ఆ విషయం తెలియదు. ఆనందదాయకంగా పనిని చేస్తారు. ఎందుకంటే అభివృద్ధిని చూస్తున్నారు కాబట్టి. ఖరీదైనటువంటి వస్తువులను కొనడంలో మీ యొక్క బుద్ధిని వాడతారు. దూర ప్రయాణాలకి వెళ్ళేటువంటి సందర్భాలు కూడా సెప్టెంబర్ మాసంలో పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి. అంటే ద్వితీయార్ధములో అని అర్థం. కొంతకాలము విశ్రాంతి కోసమై విహారయాత్రకి కూడా వెళతారు. అలాగే ఏదైతే గనక మీకు ఇష్టమైనటువంటి భోజనం ఉన్నదో దానిని తరచూ తింటారు పౌర్ణమి తర్వాత. అంటే రోజు విడిచి రోజు అటువంటి మంచి ఆనందకరమైనటువంటి భోజనాన్ని స్వీకరించగలుగుతారు. శని ప్రభావము చేత శరీరములో కొంత నలగత ఉన్నప్పటికీ చాలా యాక్టివ్గా మీరు తిరగటము, చాలా యాక్టివ్గా ప్రతి విషయంలో పాల్గొనటం అనేటువంటి దానిని మనం గమనించవచ్చు. రాజకీయ రంగములో ఉన్నటువంటి వారికి ఈ పౌర్ణమి తర్వాత ఒక చిన్నపాటి ప్రమాదం ఉన్నది. అక్కడ ఏమాత్రము మీరు ఆ యొక్క ప్రమాదము జరిగే సమయంలో కానీ ప్రమాదానికి ముందు కానీ ఎవరినైనా నిందించటము, లేకపోతే స్త్రీ శాపాన్ని పొంది ఉంటే ప్రాణాపాయం కూడా ఉంటుంది. కాబట్టి రాజకీయ రంగములో ఉన్నటువంటి వ్యక్తులు తస్మాత్ ప్రయాణము చేసేటప్పుడు జాగ్రత్త అవశ్యం. న్యాయపరమైనటువంటి పోరాటాల యందు ఊరట లభించేటువంటి విషయాలని పొందినప్పటికీ స్త్రీలు, వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సంతృప్తికరమైనటువంటి వాటికి స్టేట్మెంట్ రాకపోవడం అనేటువంటిది గమనార్హం. అదేంటి నేను ఇలా అనుకుంటే ఇలా వచ్చింది అని, ఎలా వచ్చినా మీకు అది ఫేవర్గానే వచ్చి ఉంటుంది, కానీ మీకు అనుకున్నది రాలేదే అనేటువంటి ఒక సంతృప్తి ఉంటుంది.
అనుకున్నది రాలేదే అని చెప్పి మీ యొక్క సంతృప్తిని మీరు వ్యక్తపరచరు. కాబట్టి న్యాయపరమైనటువంటి పోరాటాల యందు స్త్రీలు ఉన్నట్లయితే వారు కొంత జాగ్రత్తగా వచ్చినటువంటి ఏదైతే గనక విజయం ఉన్నదో దాన్ని ఆనందంగా పొందండి. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి పౌర్ణమి తర్వాత మరింత లాభదాయకంగా ఉంటుంది. ఈ మాసములో ఇష్టదైవ ఆరాధన, రామచంద్రుల వారి యొక్క దర్శనము, గణపతి దర్శనము ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని వృశ్చిక రాశి వారికి అందిస్తుంది. వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా రామచంద్రుల వారిని దర్శించటం మంచిది. అలాగే వృశ్చిక రాశి జాతకులు ఈ యొక్క వినాయక చవితి ఆరాధనని వైభవంగా చేయాలి. వినాయక చవితి తొమ్మిది రోజులలో ఏదైనా ఒక రోజు తప్పనిసరిగా మీ పేరుతో, మీ కుటుంబం పేరుతో అన్నదానం చేయండి. దాని తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అమావాస్య లోపు, పౌర్ణమి నుంచి అమావాస్య లోపు పితృపక్షాలలో కూడా ఒకరోజు మీ పేరుతో, మీ కుటుంబం వారి పేరుతో అన్నదానం చేయండి. విశేషమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సుఖమైనటువంటి జీవనాన్ని వృశ్చిక రాశి వారు అనుభవిస్తారని కోరుతున్నారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.